కాబట్టి గర్భఫలము, కుమారులు అని చెప్పబడుతున్నటువంటి ఈ స్వాస్థ్యాన్ని ఇచ్చిన వారు, బహుమానాన్ని ఇచ్చిన వారు దేవుడు. మనలో ఎంతమందికి స్పృహ ఉందో, మనకు అనుగ్రహించినటువంటి బిడ్డలు దేవుని వల్ల మాకు దేవుడిచ్చాడు మాకు. మీకు ఎంతమంది బిడ్డలు అంటే మనుషులు నాకు ఇద్దరండి, ముగ్గురండి, ఇద్దరు కుమారులు, ఇద్దరు ఆడబిడ్డలు ఇలాగన చెప్పుకోవటం కంటే దేవుడిచ్చాడు నాకు. ఎప్పుడైనా చెప్పారా ఇలాగా? ఈ వర్షం ఎప్పుడైనా మన మనసులో కలిగిందా? దేవుడిచ్చాడు మాకు, ఈ గర్భఫలాన్ని ఇచ్చిన వాడు దేవుడు. విశ్వాస యొక్క హృదయంలో ఈ భావన కలుగుతుంది. పొందుకున్నటువంటి బిడ్డలను, తమకు కలిగినటువంటి సంతానాన్ని గురించి ఇతరులకు చెప్పేటప్పుడు వీరు ఎవరు అని అడిగినా, నీకు ఎంతమంది బిడ్డలు అని ప్రశ్నించినటువంటి వారికి సమాధానం చెప్పేటప్పుడు మనుషుని యొక్క హృదయంలో రావాల్సినటువంటి ఆలోచన ఏంటంటే దేవుడిచ్చాడు, దేవుడిచ్చాడు అనేటువంటి ఆలోచన అవసరమై ఉంటుంది. సాక్షాత్తు దేవుడే ఒక రోజున ఈ సంగతిని తెలియచేశాడు. ఇస్సాకు నేనిచ్చే అబ్రహాముకు అని అన్నాడు. ఇస్సాకును నేనిచ్చే అబ్రహాముకు. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయంలో చరిత్రలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 2వ వచనం నుంచి రాయబడినటువంటి సంగతులు చదువుతాం. యెహోషువ జనులందరితో ఎట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకును తండ్రి అయిన తేరాహు కుటుంబీకులు నది యూఫ్రటీసు అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమంతటా సంచరింపు చేసి అతనికి సంతానము విస్తరింపు చేసి అతనికిని ఇస్సాకును ఇచ్చి తిని. సాక్షాత్తు పరమ తండ్రి గర్భఫలము అని చెప్పబడుతున్నటువంటి అబ్రహాము యొక్క సంతానమని పిలువబడినటువంటి, అబ్రహాముకు వారసుడని పిలువబడినటువంటి ఇస్సాకు ఎలాగను జన్మించాడో, ఎవరి వలన అనుగ్రహించబడ్డాడో తెలియచేసినప్పుడు అబ్రహామునకు ఇస్సాకునిచ్చి తిని. ఒకవేళ అబ్రహాము నిజంగా ఇదే ప్రశ్న అడిగితే, ఎవరిచ్చారు నీకు ఈ బిడ్డనే అంటే, అబ్రహాం మనసులో ఖచ్చితంగా ఇదే అర్థమవుతుంది, దేవుడిచ్చాడు నాకు. ఈరోజున మనలో ఎంతమంది మీ స్పృహ కలిగి ఉన్నాం? దేవుడిచ్చాడు నాకు, దేవుడిచ్చాడు. విశ్వాస యొక్క హృదయంలో ఇలాంటి ఆలోచనలు కలుగుతాయి. గర్భఫలాలను చూస్తున్నప్పుడు మనల్ని ఎవరు ప్రశ్నించినా ఈ బిడ్డలు ఎవరు అని అంటే విశ్వాసి అయితే ఎలాగను మాట్లాడతాడు. విశ్వాసి ఎలాగను మాట్లాడతాడంటే, ఒక రోజున యాకోబు ఐగుప్తు లాబాను ఇంటి దగ్గర నుంచి, దయతో మన్నించి, లాబాను ఇంటి దగ్గర నుంచి తన తండ్రి అయినటువంటి ఇస్సాకు ఉన్నటువంటి కనాను దేశానికి మరలా తిరిగి తన ఇంటికి ప్రయాణం చేసేటప్పుడు తన బిడ్డలు కలిగినటువంటి సంతానం అంతటిని తీసుకొని తన అన్నైనటువంటి ఏశావును కలవటానికి వెళ్తూ ఉంటుంటాడు. వెళ్ళే మార్గంలో తన భార్యలను తన బిడ్డలను వారిని అప్పగించి ఒక్కొక్క వరుసలో వారిని నిలబెట్టి దూరంగా ఉన్నటువంటి తన అన్నైనటువంటి ఏశావును కలుసుకునే ప్రయత్నం చేయబోతాడు. ఏశావు తన మీద కోపంగా ఉన్నాడేమోనని సుమారుగా 7 సార్లు నేల మీద నమస్కారం చేసుకుంటూ, వంగి నమస్కారం చేసుకుంటూ తన అన్నను సమీపించినప్పుడు ఈ పరివారం అంతా ఎక్కడి వారు, ఎవరు అని అడుగుతాడు. దానికి సమాధానం ఇలాగుంటది. ఆదికాండం 33 అధ్యాయంలో, ఆదికాండం 33 అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు ఏ విధంగా ఉంటే చదువుతాం. 33 అధ్యాయం మొదటి వచనం నుంచి. యాకోబు కనులెత్తి చూసినప్పుడు ఏశావును అతనితో 400 మంది మనుషులను వచ్చి చూండిరి. అప్పుడు అతడు తన పిల్లలను లేయా రాహేలుకును ఇద్దరు దాసీలకును అప్పగించెను. అతడు ముందర దాసీలను వారి పిల్లలను, వారి వెనక లేయాను ఆమె పిల్లలను, ఆమె వెనక రాహేలును యోసేపును ఉంచి తాను వారి ముందర వెలుచు తన సహోదరుని సమీపించు వరకు 7 మార్లు నేలను సాగిలపడెను. కాబట్టి కోపంతో ఉన్నటువంటి తన సోదరుడైనటువంటి ఏశావుని తను సమీపించే కొలది సుమారుగా 7 మార్లు నేల మీద పడుతూ నిజంగా ఎంత భయపడుతూ తాను తన అన్నైనటువంటి ఏశావును కలుసుకుంటున్నాడో. వాస్తవమే అది. వారి మధ్యలో వ్యాజ్యము కలిగింది. వారి మధ్యలో పగగా అది రగిలినప్పుడు ఏశావుని కలుసుకునేటప్పుడు యాకోబు భయపడుతూ తన సంతతిని తీసుకొని వస్తున్నటువంటి క్రమం అది. ఆ సందర్భంలో అడుగుతాడు అన్నమాట, అప్పుడు ఏశావు అతను ఎదుర్కొనుటకై పరిగెత్తి అతను కౌగలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. సుమారు 20 సంవత్సరాల తర్వాత కలుసుకున్నటువంటి బాంధవ్యం అది. 20 సంవత్సరాల తర్వాత రాహేలు కొరకు 7 సంవత్సరాలు, లేయా కొరకు 7 సంవత్సరాలు, ఇలాగున మరొక 6 సంవత్సరాలు దరిదాపుగా లాబాను ఇంటిలో కొలువు చేసినటువంటి వాడు మరలా తిరిగి వస్తున్నటువంటి క్రమంలో తాను ఎప్పుడైతే ఏశావును కలుసుకోవటానికి వస్తున్నాడో ఏశావు అతని తమ్ముడైనటువంటి యాకోబు కలుసుకొని ఇద్దరు మెడ మీద పడి కన్నీరు పెట్టుకుంటున్నటువంటి ఒక గొప్ప రిలేషన్ కనపడుతుంది. ఆ సమయాన్ని అడుగుతాడు ఏశావు, ఈ వెనకాల ఉన్న వారందరూ ఎవరు? దానికి సమాధానం ఏంటి? 5వ వచనంలో ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూసి వీరు నీకేమి కావాలనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పెను. దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలు. నా పిల్లలే అనకూడదు ఆయన, అనలేడా? నా పిల్లలే, నా సంతానం, నా వంశాభివృద్ధి అని మాట్లాడుకోవటానికి బదులుగా విశ్వాస యొక్క హృదయంలో ఎలాంటి భావన కలుగుతుందంటే దేవుడు ఇచ్చినటువంటి పిల్లలు. ఈసారి నుంచి ఈ కుటుంబాన్ని అడుగుతాను, అమ్మా మీకు ఎంతమంది పిల్లలు అని నాకు తెలుసు కదండి, అది అడగకూడదు. మీ పిల్లలు ఎలాగున్నారు అని అడుగుతా. చిన్నోడు ఎలాగున్నాడు అని అడుగుతాను, ఎప్పుడు దూర ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి. ఈసారి నా చెల్లి చెప్పాలి, దేవుడిచ్చిన నా చిన్న కుమారుడు బాగున్నాడు అని. మాటి మాటికి మనుషులకు జ్ఞాపకం రావాల్సినటువంటి విషయం ఏంటంటే బహుమానాన్ని దేవుడిచ్చాడు. ఒక రోజున యాకోబు యొక్క సమాధానం ఇది. ఏశావు ప్రశ్నించాడు, ఈ పరివారం అంతా ఎక్కడిది? నీతో పాటు ఉన్నటువంటి బిడ్డలు ఎక్కడి వారు? వీరు ఎవరు అని అడిగితే వారిని గురించి మాట్లాడేటప్పుడు దేవుడు నీ సేవకునికి ఇచ్చినటువంటి పిల్లలు. ఏం అద్భుతమైనటువంటి ఆలోచన అది. విశ్వాస యొక్క హృదయంలో ఎలాగనే కలుగుతుంది ఆలోచన, ఈ పిల్లలు ఎవరు అంటే. యోసేపు కూడా ఎలాగనే సమాధానం చెప్తాడు, చదువుతాం గ్రంథంలో. ఆదికాండము యాకోబు వృద్ధాప్యానికి వచ్చినప్పుడు తన తండ్రి అయినటువంటి యాకోబును పరామర్శించడానికి వెళ్ళినటువంటి యోసేపు తన కుమారులతో వెళ్తాడు. ముసలితనంలో కళ్ళు కనిపించినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి యాకోబు దగ్గరికి అతని కుమారుడైనటువంటి యోసేపు తనకు కలిగినటువంటి బిడ్డలిద్దరినీ తీసుకొని యాకోబు దగ్గరికి వెళ్ళి తాను ఏ విధంగా వారిని పరిచయం చేస్తున్నాడో చదువుతాం.
8వ వచనంలో, 48వ అధ్యాయము 8వ వచనంలో, ఇశ్రాయేలు యోసేపు కుమారులను చూసి వీరు ఎవరని అడగగా, యోసేపు వీరు నా కుమారులు, వీరిని ఈ దేశమందు దేవుడు నాకు అనుగ్రహించినని తన తండ్రితో చెప్పెను. దేవుడు ఈ దేశమందు నాకు అనుగ్రహించినని. ఈ ప్రాంతంలో నిజంగా మనలో ఎంతమంది మాట్లాడుతున్నామో ఈ మాట, దేవుడు నాకు ఇచ్చినటువంటి పిల్లలని, దేవుని వలన పొందుకున్నటువంటి పిల్లలని. కాబట్టి పరమ తండ్రి సాక్షాత్తు అబ్రహాము విషయంలో మాట్లాడినట్టుగా, ఎవరు వీళ్ళు, ఎవరి ఇస్సాకు అంటే అబ్రహాముకు నేనిచ్చాను ఇస్సాకును అని అన్నాడు. యాకోబు ఏశావు అడిగినప్పుడు ఎవరు వీరు అన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి పిల్లలు. అదే యాకోబు దగ్గరికి ఏశావు తన ఇద్దరు పిల్లలను తీసుకెళ్ళినప్పుడు ఈ దేశంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి పిల్లలు. ప్రవక్తల నోట ఇదే సమాచారం పలకబడింది. ప్రవక్తల నోట పితరుల కాలంలో భక్తిపరులు విశ్వాసులైనటువంటి వారు ఎలాగైతే ఈ మాటలు తెలియచేశారో ప్రవక్తల నోట పలికించబడింది ఈ మాట. యెషయా గ్రంథం 8వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు చదివితే, యెషయా గ్రంథము 8వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. 8వ అధ్యాయము 18వ వచనంలో, యెషయా గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనంలో, ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలన సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలు మధ్య ఉన్నాం. అందువల్ల నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలు. ఏమద్భుతమైనటువంటి ప్రొనౌన్సియేషను, వారి నోటగుంట పలకబడినటువంటి విధానం. నిజంగా ఈ రోజునటువంటి ఏ తల్లిదండ్రులు ఎలాగనో పరిచయం చేసుకుంటున్నారు తమ బిడ్డలను దేవుడిచ్చాడని, దేవుని వలన తమకు అనుగ్రహించబడినటువంటి బహుమానాలని, దేవుడిచ్చినటువంటి ఆస్తిగా తమ బిడ్డలను చెప్పుకోగలిగినటువంటి మనుషులు ఎంతమందో. అందువలన ఎవరిచ్చారు గర్భఫలము అని చెప్పబడుతున్నటువంటి సంతానము ఎవరిచ్చారు? నివసించేటువంటి నివాసాలు వెంటనే చెప్పేస్తాం. ఇది మా నాయన ఇచ్చాడు అనుకో, నాయన ఇచ్చాడని చెప్తారు. ప్రభుత్వం ఇచ్చిందనుకోండి, ప్రభుత్వం ఇచ్చిందని చెప్తారు. ఒకవేళ వెహికల్ ఏదన్నా మామ ఇచ్చాడు అనుకో, మామ ఇచ్చాడని చెప్తాడు. లేకపోతే అన్న ఇచ్చాడు అనుకో, అన్న ఇచ్చాడని చెప్తాడు. ప్రతిదానికి ఒకరు ఇచ్చారని చెప్పేటువంటి అవగాహన మనలో ఉన్నప్పుడు నీ బిడ్డలు ఎవరిచ్చారు? నీకు బిడ్డలు ఇచ్చిన వారు ఎవరు? బిడ్డలను నీకు అనుగ్రహించిన వారు ఎవరు? దేవుడిచ్చాడు.
ఈ ఆలోచన అనేక మంది విశ్వాసుల యొక్క జీవితాల్లో పలకబడింది. కాబట్టి కుటుంబానికి, వారి కుటుంబానికి, ఆ కుటుంబం పక్షంగా చేరొచ్చినటువంటి మీ అందరికీ బిడ్డలను అనుగ్రహించిన వారు ఎవరు అనేటువంటి మొదటి ప్రశ్నకు సమాధానము దేవుడు అనుగ్రహించాడు, దేవుడిచ్చాడు, నాకు ఇచ్చిన బిడ్డలు, దేవుడిచ్చిన బిడ్డలు. తెలియచేసుకోవటం అనేది చాలా అవసరమైనటువంటి సంగతి.